హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఆగస్ట్ నెల పదిహేడు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా శనివారం. శనివారం కూడా వీడియో ఎందుకు చెప్తున్నాడని ఎవరు ఏమో అనుకోవద్దు. ఎందుకంటే శనివారం కూడా మన మిర్చి యార్డ్లో స్టాకులు ఎక్కువ ఉండడం వల్ల కొన్ని చోట్ల అయితే బేరా లాభ లావాదేవీలు జరిగి ఉన్నాయండి. ఎందుకంటే బళ్ళుకు తగ్గిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తారండి. అవసరమైన ఫోన్ చేసేలా వచ్చి వాళ్ళకి అవసరమైతే రూపాయి అటు ఇటులో వేసుకుంటారు. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం అయితే కొన్ని కొన్ని వివరాలు కనుక్కున్నానండి. చాలామంది ఎగుమతి దిగుమతి వాళ్ళు కూడా నన్ను మధ్యాహ్నం కూడా కలిసి చాలామందితో మాట్లాడాను. చాలామంది చెప్పిన విషయాలు ఏంటంటే మార్కెట్ గురించి చాలా విషయాలు చెప్పినారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఒక లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. మన మిర్చి రైతు సోదరుల కోసం కేవలంగా చాలామంది రైతులు కామెంట్స్ చేస్తున్నారండి. అన్న పత్తి, వేరుశనగ, జొన్న ఇవి రేట్లు ఎట్టున్నాయి అన్న, అవి వేసుకుందాము ఈ ఏడాది మిరపేయమని చాలామంది అంటున్నారు. అలా కామెంట్స్ చేస్తున్నారు చాలామంది. చాలామంది అన్న సరుకు ఎప్పుడు అమ్ముకోవాలన్నా ఏంది పరిస్థితి అని కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు, కాల్ చేసి కూడా అడుగుతున్నారండి. అవన్నీ వివరాల గురించి కొన్ని డీటెయిల్స్ కనుక్కోను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. నేను మీలాంటి వాడిని, కాకపోతే ఆటో తోలుతా ఖాళీ టైంలో మీకోసం కేవలం ఒక రైతు అనేవాళ్ళు ఇబ్బంది పడకూడదు, ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి అనేటట్టుగా నేను ప్రతి ఒక్కరిని అడుగుతున్నానండి. అడిగి నేను నాకు తెలిసినంత వివరం కనుక్కొని మీకైతే హెల్ప్ చేయాలని చూస్తున్నాను. వీడు ఏందో సోది చెప్తున్నాడు, సోది చెప్తున్నాడు అనుకోవద్దు. డైలీ మనం ఇచ్చే రైతు సోదరుల కోసం అప్డేట్స్ అందిస్తాను, కనుక్కుంటున్నాను కాబట్టి ఒక విధంగా. నెక్స్ట్ అలాగే ఈరోజు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈ వారం అంతా కొద్దిగా స్లోగానే జరిగింది. చాలా కోల్డ్ స్టోరేజ్లు కూడా వివరాలు కనుక్కున్నాను. ఏ కోల్డ్ స్టోరేజ్ కూడా పెద్దగా పనులు జరగల. ముఠా వాళ్ళని అడిగినా చాలామంది ముఠా వీడియో తీయాలనుకున్నా కుదరలేదులే ముఠా వాళ్ళ దగ్గర. మేము ముఠా వాళ్ళ పనులు అయితే దాదాపుగా ఒక వెయ్యి రూపాయలు పన్నెండు వందల లోపు వస్తుంది అన్న ఈ వారము పెద్దగా పని అవ్వట్లేదు అంటున్నారు, ఇబ్బంది అవుతుంది అంటున్నారు. అంతే వేరేలా కాదు, నోటు దగ్గర కూడు ఉంది, తినేటట్టు తినే అవకాశం లేదు అన్నట్లుగా ఏసీ నిండా సరుకు ఉంది కాబట్టి పనులు జరగట్లేదు అన్న, డెలివరీలు అవ్వట్లేదు అన్నట్టుగా అంటున్నారు. కొన్ని కొన్ని ఏసీల్లో జరుగుతున్నాయి, కొన్ని కొన్ని ఏసీల్లో జరగట్లేదు అన్నమాట. అలానే అందరినీ అన్నీ కాదు, అయ్యే అయ్యే వాళ్ళకి పనులు జరుగుతున్నాయండి, అవన వాళ్ళకి అయితే లేదు, బాగా ఇబ్బంది అవుతుంది. ఆ రకంగా తేజ ఒకటి మార్కెట్ బాగా నడిచింది ఈ వారం. చాలామంది కామెంట్స్ వస్తారు, అన్న ఖమ్మంలో నూట తొంభై ఐదు అమ్మారన్నా అంటున్నారు తేజ. మరి గుంటూరు యార్డులు మాత్రం నూట ఎనభై నుంచి నూట ఎనభై ఐదు, నూట ఎనభై ఏడు, నూట ఎనభై ఎనిమిది దాకా అమ్ముడు పోయింది ఈ వారంలో. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ పదమూడు, పదమూడున్నర లోపే, పద్నాలుగు లోపే జరిగింది మన గుంటూరు మార్కెట్ యార్డ్లో. హుబ్లీ మార్కెట్లో పదహారు నుంచి పద్దెనిమిది వేలు పోయిందని అంటున్నారండి. మరి అది ఎంతవరకు మరి ఏందో గుంటూరులో మాత్రం ఈ రేటే పోతుంది, మరి ఎందుకని అయితే మాత్రం చెప్పలేకపోతున్నాం వివరాలు. ఎందుకంటే బంగ్లాదేశ్ వాళ్ళు రావాలండి, వాళ్ళు రావడానికి యార్డుకి టైం పడుతుంది, ఎంతో తొందరగా రాలేరు. బంగ్లాదేశ్ వాళ్ళు రావాలంటే యార్డుకి టైం పడుతుంది, ఎందుకంటే వాళ్ళు తగాదలైనాయి, వాళ్ళ ప్రధానమంత్రి భయపడి వెళ్ళిపోయారు, మళ్ళీ ఇంకో ప్రధానమంత్రి రావాలి, ఇవన్నీ ఎలక్షన్ జరగాలి అనేసరికి మన అనసేన పూర్తి అయిపోద్ది అండి. అప్పుడు మరి సీజన్ వచ్చింది, కొత్తగా వచ్చింది ఇంకా. అందుకని ఈ లోపు రేట్లు పెరిగే అవకాశాలు తక్కువ ఉన్నాయి అంటున్నారు. నెక్స్ట్ అలాగే చైనా ఎక్స్పోర్ట్ వాళ్ళు రావాలి దాదాపుగా లెక్క అయితే, కానీ ఏదో వాళ్ళు కూడా ఎందుకో వెయిట్ చేస్తున్నారు, వద్దామా రావద్దా అనేటట్టుగా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు కానీ వస్తే మార్కెట్ పరిస్థితులు మారుతాయి, లేకపోతే అవి కూడా మారవని చాలామంది చెప్తున్నారండి.
దాదాపుగా అమ్ముకుంటే పదో నెలల లోపు అమ్ముకోవాలి మనం మిర్చి. పదో నెలలు దాటితే, నవంబర్ దాటిందంటే నవంబర్ నుంచి మన యాటికి కొత్తకాయ వస్తుంది. కర్నూలు నుంచి కొత్తకాయ వస్తే పాతకాయకి డిమాండ్ ఉండదండి. కాబట్టి వీలైనంతగా ఒక రూపాయి అటులో చూసి వీలైతేనే అమ్ముకోండి, వీలు అవ్వనప్పుడు మాత్రం వద్దు. మీకు కుదిరి గిట్టుబాటు అయిద్ది అంటేనే మాత్రం అమ్ముకుంటే మంచిదండి. టూ జీరో ఫోర్ త్రీ మాత్రం పన్నెండు పదమూడు వేలు కన్నా ఎక్కువ రేటు మార్కెట్ యార్డులు అడగట్లేదు. డీలక్స్ కాయ అయితే మాత్రం పన్నెండు పదమూడు వేలు కన్నా ఎక్కువ రేటు అడగట్లేదండి. ఎక్కువగా పది నుంచి పన్నెండు లోపు ఎక్కువ మార్కెట్ జరుగుతుంది. సూపర్ టెన్ కూడా పదహారు పదహారున్నర దాకా అమ్ముడుపోయింది. Super ten deluxe super deluxe అయితే పదహారు నూట అరవై నూట అరవై ఐదు రూపాయల దాకా అమ్ముడుపోయింది. ఎక్కువ నూట యాభై నుంచి నూట యాభై ఐదు ఇంకా నూట నలభై నుంచి కూడా మార్కెట్ జరిగింది. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ కూడా త్రీ ఫోర్ వన్ ఎక్కువగా నూట ఇరవై నుంచి నూట నలభై మధ్యలో ఎక్కువ అమ్ముడుపోయింది. ఇంకా బాగుంటే నూట నలభై టు నూట యాభై, డీలక్స్ అయితే నూట అరవై దాకా మార్కెట్ వేస్తారు త్రీ ఫోర్ వన్ అయితే. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీకి అయితే పెద్దగా డిమాండ్ లేదు. కర్నూలు డీడీ అడిగే వాళ్ళు లేరు, సేల్సే తక్కువ అదే మార్కెట్లో. ఈ వన్ జీరో ఎయిట్ వన్, ఈ సువర్ణ బేడగా ఈ రకాల కూడా సేల్స్ తక్కువ మనం మిర్చి మార్కెట్ యార్డ్లోనైతే మాత్రం. అసలు ఎందుకంటే చాలా క్వాలిటీలు అడిగే వాళ్ళు లేరు, అడిగే క్వాలిటీలు చాలా తక్కువ రేట్లకు బాగానే అడుగుతున్నారు, అడిగే డిమాండ్ లేదు మెయిన్ కొన్ని కొన్ని రకాలకైతే మాత్రం. తేజ తాలు పాపం ఎంతోమంది అండి పన్నెండు పదమూడు పద్నాలుగు వేలు రేట్లో కొనుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ రేట్లో అమ్మాలా వద్దా ఏంది ఇంత నాసు అని చెప్పి చాలా కన్ఫ్యూజన్తో ఉన్నారండి. వంద రూపాయలు తొంభై రూపాయలు నూట పది లోపే మార్కెట్ అడుగుతున్నారండి. పద్నాలుగు వేల రూపాయల కాయలు కూడా వంద నూట పది రూపాయలకి వెళ్తే ఎంత నాసు, మూడు వేలు దాదాపుగా మూడు నాలుగు వేలు కింటకు లాస్ అంతే ఎవరు భరించలేరు కదా. ఆ రకంగా మార్కెట్ ఎందుకో తెలీదు. ఏది ఏ ఏడాది లేదు, ఈ ఏడాది ఉన్నంత దారుణమైన దా రేట్లు ఏ ఏడాది కూడా లేదు. పనులు కానీ చాలామందికి ఎవరికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మా ఆటో వాళ్ళకి కానీ లేవు పనులు అలా అంటే. అందుకే మీకు మరిన్ని వీడియోస్ పెట్టగలుగుతున్నాను. కాకపోతే శుక్రవారం నిన్న అయ్యేసరికి ఎండ దెబ్బ తిన్నాము, కొద్దిగా శాంపిల్స్ వేసేసరికి చాలా ఏసీలు ఉండిపోయినాయి. ఒక్కో బత్తా రెండో బత్తాలు వెళ్ళడం, వాళ్ళ డబ్బులు వేయటం, వాళ్ళ బ్యాలెన్స్ రాపిచ్చి చిల్లర ఇచ్చే వరకు వెయిట్ చేసి అలా లేట్ అయిపోయింది. అందుకని కొన్ని వీడియోలు పెట్టలేకపోయినా ఆ వీడియోలని ఈరోజు అప్లోడ్ చేస్తాను, మిరపకాయలు కానీ ఏవైనా కానీ. నెక్స్ట్ అలాగే ఈ ఇది త్రీ థర్టీ ఫోర్ కూడా ఎక్కువ వంద నూట ఇరవై మధ్యలో పోతుంది. వంద నూట ఇరవై ఎక్కువ జరిగిందండి మీడియాలు ఇలాంటి వాళ్ళను. ఇంకా బెస్ట్లో అయితే మాత్రం నూట ఇరవై నుంచి నూట నలభై మధ్యలో పోయింది. నూట నలభై డీలక్స్ అయితే నూట నలభై ఐదు నుంచి నూట యాభై నూట యాభై ఐదు వరకు జరిగింది. సూపర్ టెన్ అయితే నూట అరవై నూట అరవై ఐదు కూడా జరిగాయి డీలక్స్ వచ్చేసరికి అయితే. డబల్ ఫైవ్ త్రీ వన్ సింగండి బ్యాడ్గా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గే కూడా పెద్దగా డిమాండ్ చూపిలు అవి కూడా ఈ వారం ఎక్కువగా వంద నూట ఐదు నూట పది నూట ఇరవై దాకా ఎక్కువ జరిగిందండి. సింగండి బ్యాడ్గే కూడా నూట ఇరవై నూట ముప్పై లోపే మార్కెట్ అడుగుతున్నారు సింగండి బ్యాడ్గా వచ్చేసరికి కూడా. నెక్స్ట్ అలాగే టమాటా టమాటా అండ్ సపోటా చూసారుగా నేను వీడియో పెట్టాను. వారం అంతా నీ యాడ్లు మార్కెట్ యాడ్లో పెట్టారండి. అసలు అడిగేవాళ్ళు లేరండి. వాళ్ళు అడిగినా పదమూడు పద్నాలుగు అడుగుతున్నారంట. రైతు అయితే పదిహేను పదహారు అయితే ఇమ్మన్నా చెప్పారంట ఆయనకి. ఆ రేటుకి ఎవరు అడిగేవాళ్ళు లేరండి. ఎందుకంటే వాళ్ళకి ఆర్డర్ లేవు కదా, పైన వాళ్ళకి ఆర్డర్ ఉండాలి. ఆర్డర్ ఉంటేనే ఏ కాయన కొనగలరు, ఆర్డర్ లేకపోతే ఏం చేయలేరు. సార్కు సార్కు వన్, జీని టూ సిక్స్ ఇవి మాత్రం కొద్దిగా సేల్స్ బాగా జరిగినాయి. పదిహేను పదహారు ఆ మధ్యలో డైలీ పోనీయండి. సార్కు తేజ ఇవి కూడా అయితే పదిహేడు దాకా వేస్తారు మార్కెట్. పదిహేడు వరకు పదిహేడు వేలు వరకు నూట డెబ్బై రూపాయల వరకు జరిగింది ఎక్కువ మార్కెట్. నెక్స్ట్ అలాగే టూ సిక్స్లు, ఈ టూ సిక్స్ కూడా పదిహేను పదహారు దాకా మార్కెట్ నిలబడింది, స్టడీ మార్కెట్. ఈ టూ సిక్స్, జీని టూ సిక్స్, సార్కు ఇవైతే మాత్రం స్టడీ మార్కెట్ నిలబడ్డాయి. తేజ ఒకటి అయితే ఒకటి ఏవైనా డీలక్స్ కాయకి మంచి రేట్ నిలబడింది. నెక్స్ట్ ఆర్మూర్ అండి. ఆర్మూర్ మార్కెట్ బాగా స్లోగా జరిగింది, ఎప్పుడు కూడా లేదు. ఆర్మూర్ అయితే ఎక్కువ వంద నూట ఇరవై మధ్యలో మార్కెట్ జరిగింది, వంద నూట ఇరవై ఇంతకు మించి అయితే పోలేదు. బబ్బీ బ్యాడిగి కాయలు పోయిన ఏడాది అయితే ముప్పై వేలు ముప్పై ఐదు నలభై వేలు దాకా పోయిన కాయలు కూడా ఈ ఏడాది పది పన్నెండు వేలకు పోతున్నాయండి. పది పన్నెండు వేలు, పదమూడు పద్నాలుగు అంతకు మించి లేదు. పద్నాలుగు వరకు అంతకు మించేది మార్కెట్. బబ్బీ బ్యాడిగిలో కూడా రేట్ ఏం లేదు, చాలామంది ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ అలాగే సంగం మిర్చి. ఈ సంగం మిర్చి వచ్చేసరికి ఈ సంగం మిర్చి కూడా డిమాండ్ చూపి వంద నూట ఇరవై నూట ముప్పై దాకా మార్కెట్ వేస్తున్నారు. అంతకు మించి సంగం మిర్చికి కూడా మార్కెట్ జరగలేదండి. నెక్స్ట్ అలాగే వన్ రేడ్, వన్ రేడ్ గురించి కూడా మీకు తెలుసు, చాలామంది సైజ్ అయిన కాయ మంచి లావు వస్తుంది, అది కూడా నూట యాభై లోపే మార్కెట్ అడుగుతున్నారండి. నూట యాభై లోపే, నూట డెబ్బై నూట ఎనభై అయితే అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, కానీ నూట యాభై లోపు మార్కెట్ వేస్తున్నారు. పాతవైతే మాత్రం వంద నూట ఇరవై జరుగుతుంది మార్కెట్. ఈ త్రీ ఫోర్ వన్ తాలు, థర్టీ ఫోర్ తాలు ఇవన్నీ ఏడు ఎనిమిది వేలు పదివేల రూపాయలు కొనుక్కొని వేసి పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారండి సీజన్లో. అవి ఇప్పుడు ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు లోపు అడుగుతున్నారు. వాళ్ళకి కూడా ఏం చేయాలో అర్థం అవట్లా. ఐదు వేలు నుంచి ఏడు వేలు మధ్యలో జరుగుతుంది. ఈ సీడ్ రకాల తాలు చాలా రకాలు నాలుగు వేలు నుంచి ఆరు వేలు చెప్తున్నానే, ఇవే కాయలు ఏడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు చేసి కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు సీజన్లో. దేనికి పనికిరాని కాయ కూడా ఎనిమిది తొమ్మిది వేలు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. ఆ దేనికి పనికిరాని కాయ ఈ రోజుల్లో నాలుగు వేలకి ముప్పై ఐదు వందలకి నాలుగు నాలుగు వేలకు అడుగుతున్నారు, ఐదు వేలు లోపు అడుగుతున్నారు. వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి సమాధానం? ఎంతోమంది అలాంటి వాళ్ళు ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి రూపాయి వస్తుందంటే అమ్ముకోండి రెండు నెలల్లోనే. రూపాయి రాదయ్యా మరీ దారుణం అంటే మాత్రం ఇంకా మరి ఆగండి, వెయ్యి పది నెలల దాకా వెయిట్ చేయండి. పదిహేను నెలలు లాస్ట్ డిమాండ్, పదకొండు నెలల నుంచి కొత్తగా వస్తుంది కాబట్టి చూసి ఆలోచించి కొనుక్కోండి ఏ కాయ అయినా కానీ. మార్కెట్ పెద్దగా దీనిగా ఉంది. నెక్స్ట్ అలాగే ఈ ఎల్లో గోల్డ్, ఎల్లో గోల్డ్ కూడా ముప్పై నలభై వేలు పోయిన కాయ కూడా పదిహేను పదహారు ప పదిహేడు వేలు దాకా పోతుందండి. మార్కెట్ అంత దారుణంగా స్లో అయిపోయింది. ఎందుకంటే పైన ఉన్న వాళ్ళకి ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఆర్డర్లు లేవండి. ఈ బంగ్లాదేశ్ చైనా వాళ్ళు రాకపోయినా మిగతా వాళ్ళు తమిళనాడు వాళ్ళు కానీ కేరళ వాళ్ళు కానీ ఈ అన్ని పార్టీల వాళ్ళకి అంతగా డిమాండ్ లేదు కాయ. ఎందుకంటే వాళ్ళ ఆల్రెడీ స్టాకులు ఉన్నాయి కొనుక్కొని, అందుకని పెద్దగా డిమాండ్ చూపించలేదు. వీళ్ళకి కూడా ఉన్న రేట్లు అదే కొనసాగిస్తున్నారు. తేజ కానీ ఏ కాయ అయినా కానీ మీకు ఏ డౌట్స్ ఉన్నా నాకు కామెంట్స్ చేయండి. డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ మన మిర్చి రైతు సోదరుల కోసం ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటాను. ఏదైనా మాకు కాల్ చేయండి, మీకు పోస్ట్ పెడతాను, దానికి నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. డౌట్ అయితే మీకు వివరాలు అందిస్తాను. Okay, thank you for support my channel friends. Okay.